అందరికీ నమస్కారం అండి. ప్రతి మనిషి జీవితంలో అనేక కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలన్నీ తీరిపోయి జీవితంలో ఆనందం కలగాలంటే, సిరి సంపదలతో తులతూగాలంటే కొన్ని సులభమైన చిట్కాలను, కొన్ని పరిహారాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శుక్రవారం రోజు పూజ పూర్తయిన తర్వాత ఒక కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో చుట్టి అమ్మవారి చిత్రపటం దగ్గర పెట్టాలి. ఇలా చేస్తే ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఇల్లు పరిశుభ్రంగా ఉంటే చాలా ఇష్టము. ఎవరిల్లైతే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందువలన ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. పూజాగదిలో యాలకులు కనుక ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. పూజాగదిలో ఎప్పుడూ కూడా ఒక రాగి కలశంలో నీరు ఉండేలా చూసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా తీర్థంగా తీసుకోవాలి. ఇలా చేస్తే దేవుని యొక్క అనుగ్రహంతో కష్టాలన్నీ తీరిపోతాయి. డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండటానికి ఒక రాగి కలశంలో నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా కనుక చేసినట్లయితే మీ ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. పూజాగదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి యొక్క పటం ఉండేలా చూసుకోవాలి. అయితే పూజాగదిలో ఉండే లక్ష్మీదేవి పటము నిల్చున్నట్లు కాకుండా కూర్చొని ఉండి తామర పువ్వులో కూర్చొని అటు ఇటు ఏనుగులు ఉన్న లక్ష్మీ పటం కనుక పూజాగదిలో ఉన్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రతి స్త్రీ కూడా ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేసిన ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది. కొంతమంది ఉదయమే లేవటం బద్ధకంతో రాత్రిపూట ముగ్గు వేస్తూ ఉంటారు. అలా ముందు రోజు రాత్రి ముగ్గు వేయటం వలన ఎలాంటి ఫలితము ఉండదు. చాలామంది పూజాగదిలో పూజ చేసుకున్న పువ్వులను డస్ట్బిన్లో వేస్తూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదు. ఎండిపోయిన పూలను ఏదైనా చెట్ల మీద కానీ తొక్కని ప్రదేశంలో కానీ వెయ్యాలి. అనేక సమస్యలతో బాధపడుతున్న వారు స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేసినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీ మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా పోతుంది. ఒక ఎర్రటి వస్త్రంలో పటిక మొక్కను వేసి ఇంటి ముఖద్వారానికి వేలాడదీసినట్లయితే ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఇంట్లో డబ్బు నగలు పెట్టుకోవటానికి ఉత్తరం వైపు చాలా మంచి అనుకూలమైన దిక్కు. అందువలన మనం డబ్బు దాచిపెట్టుకునే బీరువాలు ఎప్పుడూ ఉత్తరం వైపునే ఉంచాలి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే లక్ష్మీదేవి పటం ముందు 5 ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే శుక్రవారం పూట అమ్మవారికి పాలతో తయారు చేసిన బెల్లం పాయసాన్ని కనుక నైవేద్యంగా పెడితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు తొలగిపోవాలంటే వారంలో ఒక్కసారైనా స్నానం చేసే నీటిలో తులసాకులు వేసుకుని స్నానం చేయాలి. గురువారం రోజు ఒక కొబ్బరికాయను పసుపు వస్త్రంలో చుట్టి విష్ణుదేవుని పాదాల దగ్గర పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు.
చాలామంది ఇంటి ముందు దిష్టి కోసము రాక్షసుల ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇంటి ముందు ఎప్పుడు రాక్షసుల ఫోటోలు పెట్టుకోకూడదు. ఇంటి ముందు వినాయకుడు నాట్యం చేస్తున్నట్లుగా ఉన్న ఫోటోను పెట్టుకుంటే చాలా మంచిది. చాలామంది ఇంటి గడప ముందు చెప్పులను విడుస్తూ ఉంటారు. కానీ ఇంటి గడప ముందు ఎప్పుడూ కూడా చెప్పులను విడవకూడదు. ప్రధాన ద్వారానికి దూరంగా చెప్పులను పెట్టుకోవాలి. ఇంటి ముందు గనక చెప్పులున్నట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఈ చిన్న చిన్న నియమాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.